మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం గుల్లకోటలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఉచిత చేపపిల్లల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ కుమార దీపక్, జిల్లా మత్స్యశాఖ అధికారి అవినాష్ ప్రాజెక్టులో చేపపిల్లలను వదిలారు. ఈ సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను జిల్లాలో రెండు కోట్ల ఇరవై మూడు లక్షలకు పైగా చేపపిల్లలు పెంచేందుకు ప్రతిపాదన సిద్ధం చేయడం జరిగిందని కలెక్టర్ కుమార దీపక్ తెలిపారు. ఇక జిల్లాలోని మూడు వందల ఎనభై చెరువులు, రిజర్వాయర్లలో కోటి పదిహేను లక్షలకు పైగా చేప పిల్లలు, ఐదు పెరినియల్, ఆరు రిజర్వాయర్లలో కోటి ఎనిమిది లక్షల పిల్లలను వదలబోతున్నామని తెలిపారు. మంచిర్యాల నియోజకవర్గంలో యాభై ఒక్క లక్షలకు పైగా ఉచిత చేప పిల్లల పంపిణీ చేయడం జరుగుతుందని, పదిహేను రోజుల్లో మొత్తం చేప పిల్లల పంపిణీ పూర్తి చేస్తామని తెలిపారు.
ఫిష్ సీడ్లింగ్ సంబంధించిన ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్లో పెట్టడం జరిగింది. ఈ రోజు నుంచి ఫిష్ సీడ్లింగ్స్ రిజర్వాయర్స్లో పెట్టడానికి ప్రారంభమైంది. నెక్స్ట్ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్లో దాదాపు టూ కరోడ్ పైగా ఫిష్ సీడ్లింగ్స్ అన్ని రిజర్వాయర్స్లో పెట్టడం జరుగుతుంది. దానికి సంబంధించిన క్లియర్గా ఒక రోడ్ మ్యాప్ ఏర్పాటు చేసేసి రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ పరంగా సఫిషియెంట్గా సీడ్లింగ్స్, ఫిష్ సీడ్లింగ్స్ మనం వేయాల్సింది. ఎందుకు దాని మీద కొన్ని సొసైటీ డిపెండెంట్ అయి ఉన్నాయి. ఫిష్ అంటే వన్ ఆఫ్ the important, అంటే ఆ ఈ ఏరియాలో చూస్తే ఫిష్ తక్కువ వాడుతున్నారు, కానీ ఫిష్ ఒక మంచి ప్రోటీన్ సోర్స్. కొన్ని మన దగ్గర ఫిష్ క్యాంటీన్ లాగా, మొబైల్ ఫిష్ క్యాంటీన్ లాగా ఇవ్వడం కూడా జరిగింది.
చేప పిల్లల పంపిణీ కార్యక్రమం ఇక్కడ ఎల్లంపల్లి బ్యాక్ వాటర్స్లో గౌరవ కలెక్టర్ గారు, మరి అడిషనల్ కలెక్టర్ గారు, లోకల్ ఎంపీడీఓ, ఎంఆర్ఓ గారు, మరి మా మా సంఘ డైరెక్టర్ల సమక్షంలో మరియు లోకల్ గ్రామ పంచాయతీ ప్రజ ప్రజాప్రతినిధుల సమక్షంలో ఇక్కడ మా సొసైటీ పరిధిలో అందరి సమక్షంలో ఇక్కడ వేసుకోవడం జరిగింది. మొత్తం ప్రణాళిక ప్రకారం మనం జిల్లాలో మూడు వందల ఎనభై చెరువులు గాను రెండు లక్ష రెండు కోట్ల ఇరవై మూడు లక్షలు మనము ప్రతిపాదన చేసుకున్నాము.